హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి గుంటూరు నుంచి పెద్దపలకలూరు వెళ్ళే రోడ్లో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ సైట్ అండి. మనకి ఇది పెద్దపలకలూరు నుంచి తురకపాలెం వెళ్ళే రోడ్లో వస్తుందండి, గుంటూరు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఈ ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే ఉందండి. East facing వస్తుంది ఈ ల్యాండ్ అయితే కనుక. చూడొచ్చు, ఇది మనం వెళ్ళే ల్యాండ్కి వెళ్ళే దారి అనేది గుంటూరు మెయిన్ సెంటర్ నుంచి. ఈ ల్యాండ్ వచ్చేసండి ఇటు గుజ్జనగుండ్ల డీమార్ట్కి, అలాగే ట్రెండ్స్కి, అలాగే పట్టాభిపురం ఏరియాకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. గుంటూరుకి జస్ట్ ఒక one and half kilometer two kilometers వస్తుందండి. చాలా మంచి లొకేషన్లో వస్తుంది. సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. చాలా పెద్ద ప్రాపర్టీ అండి ఇదైతే కనుక. ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అండి. మనం వెళ్ళే దారి అండి ఇది, చూడొచ్చు. మన ప్రాపర్టీ దగ్గరికి అయితే వచ్చేసామండి, చూడొచ్చు. ఇదేనండి మన ప్రాపర్టీ. ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే ఉంది. పక్కన హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, కొత్త కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయండి. ఇప్పుడు ఆల్రెడీ కూడా కట్టేసి ఉన్నాయి అక్కడ, చూడొచ్చు మీరు. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అటు గుంటూరు సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. గుజ్జనగుండ్ల, పట్టాభిపురం ఈ ఏరియాలకి చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇంక ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, తొమ్మిది కోట్ల యాభై లక్షలు అండి, నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.